జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ముప్పై మూడు పదమూడవ రోజు యుద్ధములో అభిమన్యుడిని ఎవరూ గెలవలేకపోయారు. చివరిగా కర్ణుడి కోరిక మేరకు అధర్మ ఒక పథకాన్ని రచించాడు ద్రోణుడు, అమలు చేశాడు కర్ణుడు. తొమ్మిది మంది మహారథులు వచ్చి అభిమన్యుడిని సంహరించారు. చాలా బాధగా ఉంటుంది ఈ చాప్టర్. ఈ కథ విన్నటువంటి అక్బర్ కూడా చాలా బాధపడ్డాడు, ఇంతటి అధర్మ యుద్ధమా అని. తన గ్రంథంలో కూడా ఈ విషయాన్ని రాసుకొచ్చాడు ఆయన. ఆ ఎపిసోడ్ ఇప్పుడు చూద్దాం. అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు, సంజయ, అధర్మ పథకం రచించారా? కర్ణుడు అడిగాడా? గురువు రచించాడా? ఏమిటి ఆ అధర్మ పథకం చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా వినండి అని చెప్తున్నాడు సంజయుడు. ద్రోణుడు చెప్తున్నాడు అందరి వీరులను పిలిచి, కురువీరులారా, దుర్యోధన కర్ణ ఇతర మహావీరులారా వినండి. ఈ బాలుడు అభిమన్యుడు తన తండ్రికి సమానమైనటువంటి మహావీరుడు. ఇతడిని మనం ఎన్నోసార్లు ద్వంద్వ యుద్ధం చేశాము, గుంపుగా వెళ్ళి యుద్ధం చేశాము, కానీ ఓడించలేకపోయాము. మనం ఇతనిని ఓడించలేము. ఇతడికి అతడి గురువు దుష్టజుమ్నుడు కాదు కాదు ప్రద్యుమ్నుడు. అభిమన్యుడి గురువు ప్రద్యుమ్నుడు, శ్రీకృష్ణుని యొక్క జ్యేష్ఠ కుమారుడు. ఆ పైన శ్రీకృష్ణుడు, ఆ పైన అర్జునుడు. చాలా అస్త్రశస్త్రములు నేర్పించారు, యుద్ధ పటిమ నూరి పోశారు. అర్జునుడికి నేను నేర్పినటువంటి కవచధారణ అనే విద్యను కూడా అర్జునుడు ఈ బాలుడికి నేర్పించాడు. గనుక మనం ఇతనితో ఎంతసేపు యుద్ధం చేసినా ధర్మంగా ఇతన్ని గెలవలేము. మన అస్త్రశస్త్రములు అతనిని బాధించజాలవు. మనం ఇతనిని గెలవడం సాధ్యము కాదు. మనమే కాదు, అతని తండ్రి అర్జునుడే వచ్చినా కూడా ఈ అభిమన్యుడిని గెలవలేడు. ఈ బాలుని చేతిలో ధనస్సు ఉన్నంత వరకు మనం ఎవ్వరం కూడా ఇతన్ని గెలవలేము. అయితే అతని ధనస్సు మనం విరిచేయాలి. మనము ఏ వక్రం వెళ్ళి కూడా అతని ధనస్సును మనం విరవలేము, ధర్మంగా యుద్ధం చేసి గెలవలేము. కనుక కర్ణ, నీవు అడిగావు కనుక అధర్మమైన పథకం అమలు చేస్తా అన్నావు కనుక చెప్తున్నాను విను. మనమంతా ఈపాటికే పదమూడు రోజు పదమూడు రోజులుగా అధర్మ యుద్ధం చేస్తూనే ఉన్నాము. మొదటి రోజు భీష్మాచార్యులు వారు చెప్పిన ధర్మం ఒక వీరుడితో ఒక వీరుడు యుద్ధం చేయాలి. అలా మనం చేస్తున్నామా? చేయలేదు కదా. ఒక వీరుడితో ఒక వీరుడు యుద్ధం చేయడం ధర్మమే, కానీ ఎప్పుడో మనం ఉల్లంఘించాం. మరికొంచెం అధర్మంగా చేసైనా సరే ఈ బాలకుడి ధనస్సును విరిచేయాలి, అప్పుడు ఇతను మనం సంహరించాలి, లేకుంటే ఈ రోజుతో యుద్ధం ఆగిపోతుంది అని చెప్పాడు ద్రోణుడు. అలాగే గురువుగారు చెప్పండి, నేను అమలు చేస్తానన్నాడు కర్ణుడు. కర్ణ, నీవు ఆ బాలుడితో యుద్ధం చేస్తున్నట్లు నటించి చేసి చేసి ఓడిపోయినట్టుగా దూరంగా పారిపో. అలా పారిపోయి వెనక నుంచి రా. వెనక నుంచి వచ్చి అభిమన్యుడు ఇతరులతో యుద్ధం చేస్తున్నప్పుడు నువ్వు దొంగసాటుగా వెనక నుంచి అతని యొక్క ధనస్సును విరిచేయి. అప్పుడు అతను ధనస్సు లేనివాడవుతాడు. అలాగైతేనే మనం అతడిని గెలవగలము. లేనిసో మనమే కాదు, సాక్షాత్తు ఇంద్రుడే వచ్చినా అతన్ని గెలవలేడు. అలాగే గురువర్య అమలు చేస్తానంటూ కర్ణుడు యుద్ధానికి వెళ్ళాడు అభిమన్యుడితో. యుద్ధం చేస్తున్నట్టుగా చేస్తూ ఓడిపోయినట్లుగా వెనక్కి పారిపోయినాడు ముందుకి. అలా పారిపోయి సైన్యంలో కలిసిపోయి వెనక గుండా వచ్చి ఇతరులతో అభిమన్యుడు యుద్ధం చేస్తున్న సమయంలో దొంగసాటుగా వెనక నుండి ఒక బాణం వేసి అభిమన్యుడి యొక్క ధనస్సును విరిచేశాడు కర్ణుడు. అలా అభిమన్యుడి యొక్క ధనస్సు విరిగిపోగా వెంటనే ద్రోణాచార్యుడు వచ్చి ఆ అభిమన్యుడి యొక్క గుర్రాలను కూల్చివేశాడు. వెంటనే వచ్చిన కృపుడు అభిమన్యుడి యొక్క గుర్రాలను సారథిని సంహరించేశాడు. ఇక చేతిలో ధనస్సు లేదు, బాణాలు వేయలేకపోతున్నాడు అభిమన్యుడు. వెంటనే అదును చూసేటువంటి శకుని, కృతవర్మ, శల్యుడు, బాహ్లికుడు, అశ్వత్థామ ఒక్కొక్కరు తీవ్రమైన బాణాలతో అర్జును అర్జున కుమారుడిని కొట్టారు. అలా నాలుగు పక్కల నుంచి మహావీరులంతా కూడా అస్త్రశస్త్రములు వేయని అభిమన్యుడి పైన దాడి చేసి ఘనంగా కొట్టేశారు. ఇలా తన చేతిలోని ధనస్సును దొంగతనంగా విరిసిన కర్ణుడిని చూశాడు అభిమన్యుడు. దుష్ట పథకం వేసిన ద్రోణుని చూశాడు, చేదరించుకున్నాడు. చీచి, మీరు కూడా వీరులేనా? మీరు వీరులంటూ యుద్ధానికి వస్తారా? ఛీ అని చేదరించుకున్నాడు అభిమన్యుడు వారిని చూసి. వారు అభిమన్యుడి ముఖం చూడడానికి జంకారు, సిగ్గుపడ్డారు. వెంటనే అభిమన్యుడు కత్తి డాలు తీసుకున్నాడు. అత్యంత శక్తితో ఆకాశంలోకి ఎగిరాడు. ఎగిరి వచ్చి పడి కురువీరులను చెండాడుతున్నాడు. ఆ బాలుడి యొక్క చేతిలో ఉన్నటువంటి ఖడ్గాన్ని ద్రోణుడు, ఢాలును కర్ణుడు విరిచేశారు. వెను వెంటనే అభిమన్యుడు తన రథచక్రాన్ని పీకి దానితో మన సైన్యాన్ని గుట్టల గుట్టలుగా కొట్టేస్తున్నాడు.
ఇది చూసిన మన కురువీరులు మూకుమ్మడిగా ఒక్కటిగా వెళ్ళారు. ముఖ్యంగా శకుని, కృతవర్మ, కృపుడు, కర్ణుడు, శల్యుడు అంతా కలిసి ఆ బాలుడి చుట్టూ వలయంగా చేరారు. ఆ ఒక్క బాలుడు అభిమన్యుడితో వీరంతా మూకుమ్మడిగా యుద్ధం చేసి అతని చేతిలో ఉన్నటువంటి చక్రాన్ని కూడా విరిచేశారు. ఈ సమయంలో బాలకిషోరమైన అభిమన్యుడు ఒక పెద్ద గదను తీసుకొని అశ్వత్థామపైకి దాడి చేశాడు. భారీ శరీరుడు, భారీ గద, ఆ దెబ్బలు తట్టుకోలేక అశ్వత్థామ అక్కడి నుంచి పారిపోయాడు. సంజయ, ఏమి అశ్వత్థామ మహావీరుడు ఇతని గదాఘాతాన్ని తట్టుకోలేక పారిపోయాడా? చెప్పు చెప్పు. అవును మహారాజా, ఆ పైన ఆ అభిమన్యుడు గదతో నీ బావ శకుని పైన పడ్డాడు. శకుని కాపాడడానికి మన వీరులు ఒకే ఒక్కసారిగా ఏడుగురు వచ్చారు. శకుని కాపాడడానికి వచ్చేటువంటి ఆ ఏడుగురు మహావీరులు అభిమన్యుడి చేతిలో చనిపోయారు. నీ బావ మాత్రం తప్పించుకుని పారిపోయాడు. ఈసారి పది మంది వీరులతో వసాతిరాజు వచ్చాడు గజాలతో. ఆ వసాతిరాజు యొక్క పది మంది వీరులను గజాలను తన గదాఘాతంతో నుగ్గు నుగ్గు చేసి చంపేశాడు అభిమన్యుడు. ఇంతలో మహారాజా, నీ దుశ్శాసన కుమారుడు రథంపై వచ్చి రథము కింద భూమిపై యుద్ధం చేస్తున్న అభిమన్యుడితో యుద్ధం చేస్తానని వచ్చాడు. అభిమన్యుడు, మరలా వచ్చావా? రారా, ఇప్పుడే పారిపోయావు కదా అంటూ తన గదాఘాతంతో దుశ్శాసనుని కొడుకు యొక్క రథాన్ని, గుర్రాలను, సారథిని సంహరించేశాడు. కిందకు దిగాడు నీ మనుమడు. నీ మనుమడు దిగి అభిమన్యుడితో గదాయుద్ధం చేస్తున్నారు. ఇలా ఉదయం నుంచి సాయంకాలం వరకు యుద్ధం చేసి చేసి అలసిపోయి ఉన్నాడు. రథంపై లేడు అభిమన్యుడు. కొత్తగా వచ్చినటువంటి నీ మనుమడు దుశ్శాసన కుమారుడు ఇద్దరు గదలతో యుద్ధం చేశారు. చాలాసేపు ఇద్దరు కూడా గదాయుద్ధం ద్వంద్వంగా చేశారు. చివరికి ఒకరినొకరు సంహరించుకుంటూ భూమిపైన పడిపోయారు. పాఠక మహాశయులారా, ఈ పదమూడవ రోజు యొక్క అధర్మ యుద్ధం చాలా బాధాకరమైనది. మొదటి రోజే కురు పితామహుడు భీష్మాచార్యులు వారు చెప్పారు, ఒక వీరుడితో ఒకడే యుద్ధం చేయాలి అని చెప్పారు. కానీ ఆ ధర్మనీతిని తొంగలో తొక్కారు. ముందుగా కౌరవులే. మహావీరుడు బాలుడు అభిమన్యుడు ఎంతమందితో యుద్ధం చేసినా కూడా అందరినీ గెలిచాడు. త్రైలోక్య వీరత్వాన్ని చూపించాడు అభిమన్యుడు. వీరులకే గురువు బ్రాహ్మణుడు అయినటువంటి ద్రోణాచార్యుడు అధర్మ పథకాన్ని రచించాడు. దానగుణంతో ఉన్నటువంటి దానకర్ణుడు అధర్మ పథకాన్ని అమలు చేశాడు. శావ లేక ఒక వీరునితో పది మంది మహారథులు అతిరథులు వచ్చి యుద్ధం చేసి కూడా ఓడిపోయి పారిపోయారు వెన్నిచ్చి. అయినా వారిని ఎవరిని చంపలేదు ధర్మం తెలిసిన అభిమన్యుడు. పదమూడవ రోజు యుద్ధంలో వెన్నిచ్చి పారిపోయి ఒకవేళ అభిమన్యుడు బాణాలు వేస్తే ప్రాణాలు పోగొట్టుకునేవలసిన వారు ముఖ్యంగా కర్ణుడు. ఇతడు బాలుడితో యుద్ధం చేసి సొమ్మసిల్లి పడిపోయినాడు. కానీ బాణాలు వేసి సంహరించలేదు అభిమన్యుడు. తదుపరి శల్యుడు వచ్చాడు. శల్యుడు కూడా మూర్చపోయాడు. కానీ శల్యుడిని కూడా అభిమన్యుడు శరాలు వేసి సంహరించలేదు. దుశ్శాసనుడు వచ్చాడు. దుశ్శాసనుడు యొక్క గుండెలను ఒక్క బాల్యంతో చీల్చేశాడు బాలుడు. మూర్చపోయాడు. అయినా అతన్ని సంహరించగా వదిలిపెట్టాడు బాలుడు. దుర్యోధనుడు వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేశాడు. రథము ధనస్సు విరిగిపోయినాయి. అతడిని సంహరించలేదు. అతడు వెన్నిచ్చి పారిపోతున్నాడు. అతనిపైన ఆనాడే శరములు ప్రయోగిస్తే ప్రాణం పోయింది దుర్యోధనుడికి. అయినా సంహరించలేదు సంహరించలేదు బాలుడు. దుశ్శాసన పుత్రుడిని మొదటిసారి యుద్ధంలో ఓడించాడు. పారిపోయాడు యుద్ధం నుంచి. అప్పుడే ఒక అస్త్రం వేసుంటే ఆ దెబ్బకి చనిపోయేవాడు. కానీ ధర్మం తెలిసిన అభిమన్యుడు వారిని సంహరించలేదు. లక్ష్మణ కుమారుడిని యుద్ధము చేయకు పో అన్న అతను వినలేదు. అందుకే అతడిని సంహరించాడు అభిమన్యుడు. అలా పదమూడవ రోజు ఘోర యుద్ధము చేసినటువంటి అభిమన్యుడిని చూసి దేవతలు కూడా ముక్కంటి యుద్ధం చేస్తున్నాడా అని అందరూ ముక్కుపైన వేలు వేసుకున్నారు. పుష్ప వర్షాన్ని కురిపించారు. కురువీరులను ముఖ్యంగా కర్ణ, దుర్యోధన, శల్య, దుశ్శాసన దుశ్శాసన పుత్రులను చంపగలిగే స్థితిలో ఉండి కూడా ఆ బాల అభిమన్యుడు వారిని ధర్మం తెలిసి చంపలేదు. ధర్మము తెలిసి ధర్మంగా యుద్ధం చేసిన అభిమన్యుడు చివరిగా అధర్మ పథకానికి బలైపోయినాడు. అధర్మ యుద్ధానికి బలైపోయినాడు. అధర్మ పథకం పన్నిన ద్రోణుడు, అధర్మ పథకం అమలు చేసిన కర్ణుడు చరిత్రలో మిగిలిపోయారు అధర్మ పరులుగా. మనస్సు దొంగతనంగా విరిచివేసిన కర్ణుడు తర్వాత తొమ్మిది మంది అతిరథులు వచ్చి మూకుమ్మడిగా సంహరించారు బాలుడు అభిమన్యుడిని. ఈ మహాభారత గాథ వింటున్నటువంటి మొఘల్ చక్రవర్తి అక్బర్, అబుల్ ఫాత్ జలాలుద్దీన్ మహాత్మక్ అక్బర్ పదిహేను వందల యాభై ఆరు పదహారు వందల ఐదు అతని సామ్రాజ్య కాలం. తన హిందూ భార్య జోధాబాయ్ కోరిక మేరకు మహాభారతాన్ని సభలో పద్దెనిమిది రోజులు ఫేక్ ఫేజీ అను భాష బహుభాషా కోవిదుడితో చెప్పించుకొని విన్నాడు. మొత్తం మహాభారత యుద్ధంలో అతడికి నచ్చినవి ఇద్దరే, మహావీరుడు ముసలాయన, భీష్మాచార్యులు వారు, బాలుడు అభిమన్యుడు. అతడు అసహ్యించుకున్నది ద్రోణుని యొక్క అధర్మ పథకం అమలు చేసిన కర్ణుడిని. మొత్తం మహాభారత గాథలో తనదైన రాజనీతిని, ధర్మ సూక్ష్మాన్ని చూపిన శ్రీకృష్ణుడిని బాగా పొగిడాడు అక్బర్. శ్రీకృష్ణుడు అద్వితీయ రాజనీతిజ్ఞుడు అని పొగిడాడు అక్బర్. తన ఆస్థానంలో బహుభాషా పండితుడైనటువంటి షేక్ ఫైజీని ఈ మహాభారత సంస్కృత గ్రంథాన్ని పర్షియా భాషలోనికి అనువదించాలని కోరాడు, అనువదింపించాడు. సంస్కృత మహాభారతం పర్షియా భాషలోనికి మార్చిన తరువాత అది నేడు కూడా ఫిలడెల్ఫియా గ్రేట్ లైబ్రరీలో క్షేమంగా ఎన్నో కాపీలుగా చేయబడి ఉన్నది. పదమూడవ నాటి కురుక్షేత్రంలో అభిమన్యుడి యుద్ధము ధర్మయుద్ధము, త్రైలోక్య వీరత్వం చూపించిన అభిమన్యుడు శ్లాఘనీయుడు. కురువీరులు పన్నిన పథకము అమలు చేసిన విధము అత్యంత హేయమైనది. అధర్మ యుద్ధం వారిది. వీరకిషోరము మహావీరుడైనటువంటి అభిమన్యుడు పదమూడవ రోజు శ్లాఘనీయమైనటువంటి ధర్మయుద్ధం చేశాడు, త్రైలోక్య వీరత్వం చూపించాడు. చివరిగా అధర్మ పథకానికి అధర్మ అధర్మ వీరుల యుద్ధములో ధర్మంగా చేసి ఆ యుద్ధంలో బలైపోయినాడు మహావీరుడు బాలుడు అభిమన్యుడు. మహాభారతంలో ఆనాడు ద్రౌపదికి వస్త్రాపహరణము ఎంత బాధాకరమో ఈనాడు పదమూడవ రోజు అభిమన్యుడికి అన్యాయం చేసిన కురువీరుల అధర్మ పథకం అంతే అధర్మమైనది, బాధాకరమైనది. జై శ్రీమన్నారాయణ.